Hello friends, welcome to Mauri Muchatlu. మీరు చూసుకుంటే ఇది మొత్తం మనమైతే ఇప్పుడు విజయవాడ వెస్ట్ బైపాస్ మీద ఉన్నామండి. అది కూడా మన బాహుబలి బ్రిడ్జ్ ఉంది కదండి, మూడు కిలోమీటర్ల బ్రిడ్జ్, అతిపెద్ద బ్రిడ్జ్. నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అయితే ఈరోజే ప్రారంభించబడింది అనమాట. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీనివల్ల ఎవరికి యూస్ఫుల్ ఏంది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే ఈ బ్రిడ్జ్, ఈ హైవే కూడా చాలా బాగుందండి, ఒకసారి చూసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి సూరాపాలెం విలేజ్ అండి. అలాగే మనం వెనక పక్క చూసుకుంటే ఇబ్రహీంపట్నం థర్మల్ ప్లాంట్ అన్నమాట. అది చూస్తున్నారు కదండి ఎంత చక్కగా ఉందో చూడటానికి. అలాగే ఇటువైపు చూసుకుంటే మనకి భవానీపురం అన్నమాట. అది అంతా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూసారండి. అది కాక మనకి ఈ ఈ వెస్టర్న్ బైపాస్ మీద నుంచి అయితే చాలా అద్భుతంగా కనిపించిందండి ఆ భవానీపురం కానీ, అలాగే ఈ కృష్ణానది అందాలు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే వచ్చేసి ఇది నరేంద్ర మోడీ గారు వచ్చారు కదండి మే రెండో తారీఖుకి, ఆయన అయితే ప్రారంభించారన్నమాట. చూడొచ్చు మీరు ఇదంతా ఎలా హడావుడిగా ఉంది ఏంటి అంటే, ఇదంతా మనం రెండో తారీఖు అయితే రికార్డ్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇది వైద్య శిబిరం అండి. ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు కదండి, వచ్చిన వాళ్ళకి ఏమీ జరగకుండా వైద్య శిబిరం, అలాగే ఆహార పొట్లాలు, మంచినీటి సరఫరా చాలా బాగానే ఉన్నాయండి మొత్తం అయితే. ఇప్పుడైతే ఈ హైవే గురించి తెలుసుకుందాం. ఇదిగోండి చూస్తున్నారు కదండి, లెఫ్ట్ సైడ్ బైపాస్ అయితే ఇంకా పూర్తవలేదండి. ఆ సైడ్ వాల్స్ కానీ, అలాగే ఇటువైపు చూసుకుంటే కింద వైపు కూడా ఇంకా రోడ్డు అనేది పూర్తవలేదండి. మనకి చూసుకుంటే ఇదిగోండి చివర కృష్ణానది మొదటి పాయ అండి అది. దాని మీదే మనకి ఈ బ్యారేజీ, కృష్ణమ్మ బ్యారేజ్ కానీ, ఆ పక్కన రివర్ వారధి కానీ ఉన్నాయన్నమాట. ఈ మొత్తం మనకి ఇటువైపు నుంచి చూసుకుంటే ఒక మూడు పాయల్లాగా అయితే కనిపించిద్దండి కృష్ణానది. అది చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీరు ఎక్కడెక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తా. చూస్తున్నారు కదండి, రెండు మన్ రెండు కొండల మధ్య అది ఎంత అందంగా కనిపిస్తుందో వారధి అనేది. అలాగే రైట్ సైడ్ చూసుకుంటే ఇది ఒక ఫెర్రీ ఏరియా అండి. రైట్ సైడ్ వచ్చేసి అది కూడా చాలా బాగుంది చూస్తే. ఇలాగే ఈ రోడ్డు చూడండి ఎంత అందంగా ఉందో, మొత్తం ఫ్రీగా చాలా ఓపెన్గా చాలా పెద్ద రోడ్డు అండి ఇది.
చూస్తున్నారు కదా. అలాగే మనకి సైడ్ వాకింగ్ లైన్ అనేది ఉందండి. మనకి వెళ్ళే ఇప్పుడు ఇటు వెళ్తున్నాం కాబట్టి మనం రాంగ్ రూట్ అండి ఇది. నార్మల్గా అయితే ఇటు ఈ రోడ్డు ఒక్కటే ఓపెన్ చేశారనమాట. దీనికి రైట్ సైడ్ చూసుకుంటే మంచిగా దీని మీద అందమైన పూల కుండీలతో, అలాగే మనం వాకింగ్ చేయడం కోసం పక్కన ఈ కడ్డీలు అనేవి కూడా నిర్మిస్తారండి. ఇంకా దీనికి పని అయితే ఉందన్నమాట. మనకి ఒక్క రోడ్డునే వాడుకలోకి తెచ్చారు. మనకి పూర్తిగా ఈ మొత్తం కంప్లీట్ అవ్వాలంటే మనకి పూర్తవడానికి జూన్ ఇరవై ఐదో తారీఖు కల్లా అయితే మొత్తం పూర్తి అయిద్ది అంటండి. ఇప్పుడు దాకైతే ఎనభై ఐదు శాతం అయితే పూర్తయిందండి. ఇంకొక పదిహేను శాతం పూర్తవ్వాల్సి ఉంది. ఇది మొత్తం మనకి ఈ హైవే గురించి చూసుకుంటే నలభై నలభై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల హైవే అండి మొత్తం గాను. ఇది చిన్న కాకాని దగ్గర అయితే మొదలైద్దండి మనకి. అలాగే చూసుకుంటే మనకి చిన్న అవుట్పల్లి దగ్గర అయితే ఈ హైవే అనేది పూర్తయిద్ది అనమాట. దీనిలో భాగంగా ఈ మధ్యలో మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల వారధి వంతెన అయితే ఉండిద్దండి. చాలా అద్భుతంగా ఉండిద్దండి. ఈ కృష్ణానది అందాలు మరింత దగ్గరగా చూసినట్టయితే ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదండి ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఇవి అయితే పదకొండు వందల నలభై ఎనిమిది కోట్లతో అయితే ఈ రోడ్డు నిర్మాణం అనేది నవయుగ అలాగే అదానీ కంపెనీ అనే వాళ్ళు అయితే చేపట్టారండి. వాళ్ళ ఆధ్వర్యంలో అయితే జరుగుతున్నాయి అన్నమాట. చూడొచ్చు మీరు ఇది. మనం అయితే ఈ పక్కన కనిపిస్తుంది వచ్చేసి ఇదంతా మందడం విలేజ్ అండి. ఆ మందడం విలేజ్ కూడా ఇక్కడ నుంచి చూస్తే బాగా కనిపిస్తుందండి. ఇటువైపు చూసుకుంటే మనకి మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కానీ ఆ కొండలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. అది ఈ త్రీ రోడ్డులోకి దిగడాకైతే చాలా సులువుగా ఉండిద్దండి. ఈ వారధి ఎండింగ్ వచ్చేసి మనకి వెంకటాపాలెం తగిలిద్ది అనమాట. వెంకటాపాలెం మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే వెంకటాపాలెం, మనం right side one two one two kilometres వెళ్తే మనకి వెలగపూడి అలాగే ఇవన్నీ తగులుతాయండి. అలాగే చూసుకుంటే మనం అక్కడ దిగేసి సర్వీస్ రోడ్లోంచి ముందు వైపు వస్తే మనకి ఈ త్రీ రోడ్డు అనగా సీడాక్సిస్ రోడ్లోకి అయితే కలవచ్చండి. చాలా సులువుగా ఉండిద్దండి మనం ప్రయాణించడం కోసం. అమరావతిలో ఒక మెయిన్ రహదారిగా కూడా ఇది ఉపయోగపడిద్ది అనమాట. అలాగే దీని దీన్ని ఉపయోగించడా దీన్ని కట్ కన్స్ట్రక్షన్ చేయడానికి కారణం ఏంటంటే మనకి ఈ పక్కన మనకి విజయవాడలో ఈ ఈ అమరావతి రాజధాని అవడం వల్ల విజయవాడలో ట్రాఫిక్ కానీ ఏది అంతరాయం కలగకుండా ఇది కూడా ఉపయోగించుకోవచ్చండి. బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే మనం ముందు వైపు వస్తే ఇక్కడ కొంచెం పనులు అనేవి జరగాలండి. ఇక్కడ మనకి కింద నుంచి అయితే ఒక కెనాల్ అనేది ప్రవహించిద్దండి. దానికోసం అయితే ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది నిర్మించారు.
ఇక్కడతో మనకి ఆ వంతెన అనేది పూర్తయిపోయిద్దండి. ఈ వెంకటాపాలెం దగ్గర అనమాట. ఇదే వచ్చేసి వెంకటాపాలెం అండి. మనకి లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి కొంచెం ఊర్లోకి లోపలికి వెళ్ళాలండి. అలాగే ఇక్కడ చూసుకుంటే పనులు ఇంకా కొంచెం పూర్తవ్వాల్సి ఉందండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఇంకా పనులు అనేవి జరుగుతున్నాయి. ఒక త్రీ లైన్స్ని అయితే వాడుకలోకి తీసుకొచ్చారండి. మొత్తం సిక్స్ లైన్స్ అండి. మనకి ఆరు లైన్ ఆరు వరుసల రోడ్లు అనమాట ఇవి. ఒక మూడు వరుసలు అటువైపు, మూడు వరుసలు ఇటువైపు అయితే ఉంటాయండి. అలాగే ముందు వైపు చూసుకుంటే ఇది టోల్ టోల్ గేట్ అండి. చూస్తున్నారు కదా, ఇది వెంకటాపాలెం కిందకు వచ్చిద్దండి ఈ టోల్ గేట్ అనేది. చూడండి, ఇది కూడా టోల్ కూడా చాలా వరకు పూర్తయిందండి. అలాగే మనం ఆ వెనక పక్క కరెంటు పోల్స్ కూడా చూస్తున్నాం కదండి, అవి కూడా కొత్తగా వేసిన కరెంటు పోల్ లైన్స్ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు మరి నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. అమరావతి గురించి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని అయితే చెక్ చేయండి.